సెప్టెంబర్ 9వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 16 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే నా ప్రతి సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా స్పెషల్గా thanks. ఇక అనంతపురం మార్కెట్లో చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే భారీగా పెరిగింది. ఇంచుమించుగా 3 లక్షల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. టోటల్ స్టాక్ చూసుకుంటే 2,80,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా రేపు మొన్నాడు 3 లక్షల క్రేట్లు దాటే అవకాశం ఉంది. నిన్న చూసుకుంటే లక్ష క్రేట్లు, 1,10,000 క్రేట్లు వస్తే, ఈరోజు 2,80,000 క్రేట్లు అయితే డబుల్కి మించి అయితే రావడం జరిగింది. ఇక ధరలు అయితే స్వల్పంగా తగ్గాయి. ఇక్కడ 15 కేజీల బాక్స్లో ముందుగా టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు సూపర్ టాప్. మంచి క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే క్లాసికల్ అయితే వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలన్నీ 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల లోపల అయితే పడుతున్నాయి. యావరేజ్ మార్కెట్ అంతా చూసుకుంటే 50 రూపాయల నుంచి 220 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే అనంతపురం మార్కెట్లో అయితే పడుతున్నాయి. నిన్న 300 టాప్ రేటు. ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 230 రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు, నా ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.